వెనకాలే వస్తారా? తోడుగా ఉందా వస్తారా? రండి విందాం.
మిత్రమా, అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గోతులు, చేతిలో దీపం లేదు, ధైర్యమే కవచం.
గాంధీని మనం అందరం సగం మంది చూడలా, కానీ ఈ రోజున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి ఇప్పుడు చూస్తుంటే గాంధీ ఎట్టుంటాడో నాకు తెలియదు, కానీ గాంధీ లక్షణాలను పుణుకుపుచ్చుకున్న ఏకైక అహింసావాది పవన్ కళ్యాణ్ గారు. సినిమాల్లో ఆయన హీరోయిజాన్ని చూసాం, సినిమాల్లో ఆయన డూయిట్లు చూసాం, సినిమాల్లో ఆయన పాటలు చూసాం, ఆయన మేనరిజాన్ని చూసాం, సినిమాల్లో అన్ని రకాల లక్షణాలను చూసాం. కానీ నిజ జీవితంలో అలా ఉండాలంటే అందరి వల్ల కాదు, అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి సాధ్యం. మా నాన్న చెబుతుండేవాడు నాకు ఒక మాట, మా తండ్రి చెప్పేవాడు ఒక మాట, ఎదిగే కొంది చెవులు మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి, ఈ రెండు ఉంటే నువ్వు మహానుభావుడు అవుతారా అని. అది పవన్ కళ్యాణ్ గారు. ఎదిగేటప్పుడు పొగిడే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. మన గమ్యం ఎదగాలనే ఒకే గమ్యం ఉండాలి. ఈ గమ్యం వచ్చేంత వరకు ఎన్ని అవమానాలను దిగమింగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఎదిగాడు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఈ దేశానికి మార్గదర్శకుడు అయ్యాడు, ఇద్దరు లెజెండరీ నాయకుల మధ్య సయోధ్యను కుదిర్చాడు. ఒకవైపున మోడీని, ఇంకొక వైపున చంద్రబాబు నాయుడిని, ఇద్దరు మేధావుల్ని కట్టడి చేసుకుని చేతిలో పెట్టుకున్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే పవన్ కళ్యాణ్. అందుకనే అతన్ని అహింసావాదిగా పోల్చాం, అందుకే అతని గాంధీ మహాత్మును చూశాం. ఎప్పుడు పెదాల మీద చిరునవ్వు, ఫేసులో గాంభీరత్వం, హృదయంలో సున్నితత్వం, చిన్న సెన్సిటివ్కే చెల్లించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు ఉండటం మన అదృష్టం. అందుకే నా వైపున పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా ముందు గణేశుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు ఉండగా వాళ్ళిద్దరూ ఉండగా ఎవరేం చేస్తారు నన్ను? ఇంతమంది ప్రేమికులు ఉండగా, ఇంతమంది ఆశీస్సులు ఉండగా, కావలి నడిబొడ్డున కావలి ప్రజల ఆశీస్సులు ఉండగా, పైన ముందున్నటువంటి దేవుడు, వెనకున్నటువంటి ఇంకొక దేవుడైన పవన్ కళ్యాణ్ నాకు రాజకీయ భిక్ష పెట్టిన నా రాజకీయ భిక్ష పెట్టిన నా దేవుడు చంద్రబాబు ఉండంగా, నా సోదరుడైన లోకేష్ నా పక్కన ఉండంగా, నెల్లూరు వాళ్ళు వచ్చి కావలోళ్ళని ఏం పీకుతారు? కావలి పౌరుషానికి గడ్డ. కావాలని కావాలని కాపు కాస్తాం తప్ప కావాలని నెల్లూరు వాళ్ళకి బెంగళూరు వాళ్ళకి దారదత్తం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. సింహం మాటేసే ముందు నాలుగు స్టెప్పులు వెనక్కేస్తే పిరికితనం కాదు. నా తండ్రి ఇచ్చిన రక్తం, నా తల్లిదండ్రులు ఇచ్చిన పౌరుషం నర నరాల్లో ఉంది. కావలి ప్రజల కోసం, నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం, నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజున నేను అన్నిటినీ దిగమింగుకుని అవమానాలు పడ్డ ఈరోజు ప్రజాసేవ చేయడానికి నిమగ్నమై ఉన్నా. పవన్ కళ్యాణ్ గారిలో ఒక లక్షణం ఉంది, సినిమాలు వేశాడు, సినిమాలలో కోట్లు సంపాదించాడు, ప్రజల కోసం దారాదత్తం చేస్తున్నాడు. నేను కూడా సేమ్ టు సేమే, బయట సంపాదించా, బయట సంపాదించా, ఇక్కడ ఖర్చు పెడుతున్నా. ఈ కావలిలో నేను చేయి జాబితా వ్యభిచారం, అంతకంటే నా క్యారెక్టర్ని దిగదార్చుకోను. సత్యేంత వరకు పౌరుషంగానే బతుకుతా, సత్యేంత వరకు పౌరుషం పడతా. ఈ చేయి చాపను. ఒక్క ఓటు కోసమే చేయి చాపుతా, ఒక్క ఓటు కోసమే చేయి చాపుతా. ఈ కావలి అభివృద్ధి కోసం, ఈ కావలి అభ్యున్నతి కోసం, ఈ కావలి సంక్షేమం కోసం ప్రతి ఇంటి ముందు గడప తొక్కి చేయి చాపుతా, కావలి కాపు కాచుకునే అదృష్టం. కానీ అవినీతి కోసం, అవినీతి కోసం మా గణేశుడి ముందే చెప్తున్నా, ఒక్కడి ముందు చేయి చాపుడు కావ్య కృష్ణారెడ్డి. రవితేజ రవితేజ సినిమాలో, విక్రమార్కుడు సినిమాలో ఉంది, సత్య రోజుకి నా నా మేసం మీద మేసం ఉండాలి, నవ్వు ఉండాలి, పిరికి పనులు కాదు. బాధాకరమైన విషయం, మన కావలి ఈరోజు కనకపట్నం అవుతుంది. బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఈరోజు కావలి కనకపట్నం అవుతుంది. ఇప్పుడు దొంగలు పడ్డారు మన కావలి మీద, కావలి దోచుకోవడానికి వస్తున్నారు. ఈ దొంగల్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం కోసం అహింసా మార్గంలో గాంధీ ఉంటే, ఈ రోజున రెండు వేల ఇరవై ఐదులో అహింసా మార్గంలో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో, జనసేన నాయకత్వంలో ఈ కావలిలో ఈ కాలంలో నెల్లూరుల పెత్తాన్ని సాయించే ప్రసక్తే లేదని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ గడ్డ మనది, ఈ నేల మనది, ఈ గాలి మనది, ఈ సంపద మనది, ఈ పైరు మనది, ఈ పంట మనది, ఈ రోడ్డు మనది, ఈ విమానాశ్రయం మనది, రేపు బీపీసీఎల్ ఇండస్ట్రీ మనది. చంద్రబాబు ఉండగా, పవన్ కళ్యాణ్ ఉండగా వాళ్ళూరు మనకి. అందుకే ఈ కావుల్ని కాపు కాసుకునే దానికి నిరంతరం కూడా సేవకుడిగా ఉంటానని మీకు ఒక్కసారి కూడా మాట ఇస్తూ, ఈ మా మిత్రుడు సిద్ధు నాకు ఇష్టమైన ఇష్టుడు. శరీరంలో ఫైర్ ఉంది, హృదయంలో సున్నితత్వం ఉంది, హృదయం నిండా జాలి ఉంది. చిన్న సమస్యగా చెల్లిస్తాడు, అది ఎవరిదైనా కూడా చెల్లిస్తాడు. నమ్మిన సిద్ధాంతం కోసం, ఇచ్చిన మాట కోసం చిన్న వయసులో ఉత్తమ లక్షణాలు పుణుకుపుచ్చుకున్న మన కావలి భగత్ సింగ్ నా తమ్ముడు సిద్ధు. అందుకే ఎప్పుడు సిద్ధును నా పక్కనే ఉంచుకుంటా. ఈ రోజు ఆయనకి చాలా మంది తోడయ్యారు. అందరం కలిసి అహింసా మార్గాల్లో మన కావలికి అందరం సేవ చేద్దామని ఇంతమంది నాయకులు మనకుండగా కావలికి ఇంకెవరు రావాలి? అందుకనే మన కావలిని మనం కాపాడుకుందామని ఈ సందర్భంగా మనం యువతకి అందరినీ కూడా తెలియజేస్తూ ఒక మంచి.